అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయము 29వ భాగము. రచయిత వేదసుని గారు. దాక్షాయని అర్జున్ ప్రసాద్తో చాలా హార్ష్గా బిహేవ్ చేయటానికి శక్తి అర్జున్ ప్రసాద్తో, సారీ డాడీ, తను కోపంలో అలా బిహేవ్ చేస్తుందని అనుకోలేదు, తను ఏదో కోపంలో అలా మాట్లాడింది అని అంటాడు. అర్జున్ ప్రసాద్, నాకేం బాధ లేదురా, దక్ష అలా బిహేవ్ చేయడంలో తప్పులేదు, ఎందుకంటే తనకి నిజాలు తెలియవు కదా. కానీ దక్ష చేసిన తప్పు కంటే నువ్వే పెద్ద తప్పు చేశావు తనను కొట్టి. అయినా నీ నుండి నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు శక్తి, ఇంకొకసారి ఇది రిపీట్ కాకూడదు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు అర్జున్ ప్రసాద్. శక్తి కూడా కాస్త గిల్టీగా ఫీల్ అవుతూ, తను అలా బిహేవ్ చేయటంతో చాలా కోపం వచ్చింది డాడీ, మిమ్మల్ని అలా మాట్లాడటంతో తట్టుకోలేకపోయాను అని అంటాడు. అర్జున్ ప్రసాద్ చిన్నగా నవ్వుతూ, దాక్షాయణిని చూస్తే మీ అమ్మని చూసినట్లే ఉందిరా, తను కూడా అంతే, తన వాళ్ళ కోసం ఇలాగే మాట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది. పోలికల్లోనే కాదురా, కోపంలో, ధైర్యంలో, తెగింపులో కూడా మీ అమ్మ పోలికే. మీ అమ్మను ఇలా చూసి 16 సంవత్సరాలు అయిందిరా. ఈ 16 సంవత్సరాల నుండి తను చాలా మారిపోయింది, అవసరమైతే తప్ప మాట్లాడదు అని బాధతో అంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి కూడా బాధతో, ఇంకెన్ని రోజులే డాడీ, అమ్మ తొందరలోనే మళ్ళీ సంతోషంగా ఉంటుంది అని చెప్తాడు. ఇక అర్జున్ ప్రసాద్, నేను వెళ్తాను నాన్న అని పార్కింగ్ ఏరియాకు వచ్చి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. అర్జున్ ప్రసాద్ని ఫాలో చేస్తున్న శక్తి ఫ్లాట్ వరకు వచ్చిన శివరాం మనిషిని శక్తి పట్టుకొని, ఏం చేస్తున్నావురా ఇక్కడ అని తలకి గన్ గురి పెడతాడు. వాడు భయంతో సారీ సార్, నన్ను వదిలేయండి అని అంటాడు. శక్తి చాలా యాటిట్యూడ్గా, నువ్వు చేసింది ఏమైనా చిన్న తప్ప వదలటానికి? ఆ శివరాం గాడికి ఎవడు అడ్డు వచ్చినా వాళ్ళని చంపి చెరువులో పాడేస్తాడంట కదా, ఈ రోజు నీ టర్న్ my dear rowdy అని శక్తి వాడి మెడ విరిచి అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులో పాడేస్తాడు. శక్తి తిరిగి తన ఫ్లాట్కి దక్ష దగ్గరకు వస్తాడు. దక్ష ఏడుస్తూ హాల్లోనే సోఫాలో పడుకుంటుంది. శక్తి దక్ష వైపు చూస్తాడు. శక్తి కోపంలో కొట్టడం వల్ల దక్ష చెంప వాచిపోయి ఉంటుంది. శక్తి చాలా బాధపడుతూ, అనవసరంగా దక్ష మీద చేయి చేసుకున్నాను, నేను ఎందుకు ఇలా చేశానో అర్థం కాలేదు, నా కోపాన్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోవాల్సిందేమో అని అనుకొని వెన్న తీసుకుని వచ్చి దక్ష చెంప పైన పెట్టబోతూ ఉంటాడు శక్తి. దక్ష కోపంగా శక్తి చేయి పట్టుకొని ఆపి, మీ సానుభూతి దయ నాకేం అవసరం లేదు శక్తి సార్, ఈ రోజుతో మీకు నాకు ఏ సంబంధం లేదు మిస్టర్ శక్తి సార్. ఎప్పుడైతే నా తండ్రిని చంపిన హంతకుడితో మీరు కలిసిపోయారో అప్పుడే మన మధ్య ఉన్న బంధం తెగిపోయింది. ఇక మీరు నాకు సిద్ధుకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చాలా కఠినంగా మాట్లాడుతుంది దక్ష. శక్తి కోపంగా, దక్ష ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, నన్ను దూరంగా ఉండమంటున్నావా అని అంటాడు. దక్ష అదే కోపంతో, అవును శక్తి సార్, ఇన్ని రోజులు మీరు నా బావ అని అనుకున్నాను, కానీ మీరు నా బావ కాదు, నా తండ్రిని చంపిన హంతకుడి కొడుకు అంతే. మన మధ్య ఉన్న బంధం ఇక మీరు నా శత్రువు కొడుకు అంతే. నా మీద ప్రేమతో మీ జీవితాన్ని వదిలేశారు అనుకున్నాను, కానీ ఎప్పుడైతే మీ డాడీని సపోర్ట్ చేసి మాట్లాడారో అప్పుడే అర్థమైంది నా మీద మీకు ప్రేమ లేదు అని. ఇక ఇప్పటి నుంచి నాకు మీ సపోర్ట్ ఏం అవసరం లేదు.
ఉదయం సిద్ధు లేవగానే మీ ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపోతాను అని నేను అని మాట్లాడుతూ ఉంటుంది దక్ష. శక్తికి ఇక తన ఈగో హర్ట్ అయ్యి, ఏంటి నాకు నీ మీద ప్రేమ లేదా? నా కళ్ళలోకి చూసి చెప్పు ఆ మాట. అయినా ఇప్పుడు నువ్వున్న కోపంలో నా మనసు ఎలా తెలుస్తుంది నీకు? నా సపోర్ట్ నీకు అవసరం లేదా? ఇంత మూర్ఖంగా ఎలా బిహేవ్ చేస్తున్నావు దక్ష? ఇప్పుడు చెప్తున్నా విను మిస్ దాక్షాయిని, నీ అంతట నువ్వే నిజం తెలుసుకొని నీ తప్పు తెలుసుకొని బాధపడేలా చేయకపోతే నేను శక్తినే కాదు. అయినా నువ్వు ఎలా నా సపోర్ట్ లేకుండా ఈ సిటీలో ఉంటావో నేను చూస్తాను. ఈ శక్తితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు తెలియాలి. ఇన్ని రోజులు నాకు నీ మీద ఉన్న ప్రేమని మాత్రమే చూశావు. ఇక ఈ శక్తిలో ఉన్న మొండితనము, కోపము నువ్వు చూడలేదు. తొందరలోనూ అది కూడా చూస్తావు. ఈ శక్తి తలుచుకుంటే ఏం జరుగుతుందో నీకు తెలిసేలా చేస్తాను అని కోపంగా శక్తి తన పిడికిలి బిగిస్తాడు. పిడికిలి బిగించడంతో శక్తి భుజానికి తగిలిన గాయం నుండి రక్తం కారుతూ ఉంటుంది. దక్ష శక్తి భుజం మీద నుండి రక్తం కారుతుంది అని అయ్యో రక్తం కారుతుంది అని చెయ్యి వేస్తుంది. అంతే, శక్తి దక్ష చేతిని విదిలించుకొని చాలా కోపంగా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతాడు. జరిగింది తలుచుకుంటూ నైట్ అంతా శక్తి దక్షాలు చాలా బాధపడుతూ ఉంటారు. తెల్లవారగానే ఇక్కడ శివరాం కంగారు పడిపోతూ, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? నిన్న ఎవడో నన్ను ఫాలో అయ్యాడు. వాణ్ణి చంపడానికి పోయిన నా మనుషులు హాస్పిటల్ పాలయ్యారు. ఒకడు కూడా 6 నెలల వరకు లేచే స్థితిలోనే లేరు, మాట్లాడే స్థితిలో లేరు. ఇక అర్జున్ ప్రసాద్ని ఫాలో కమ్మని చెప్పిన నా రైట్ హ్యాండ్ జాడ కూడా లేదు అని ఆలోచిస్తూ ఉండగానే శివరాంకి ఫోన్ కాల్ వస్తుంది. శివరాం రైట్ హ్యాండ్ శవం చెరువులో దొరికింది అని. దాంతో శివరాం ఆశ్చర్యానికి భయానికి లోనవుతూ, ఎవడో ఇదంతా కావాలని చేస్తున్నాడు. ఒకవేళ ఇదంతా ఆ ఏసీపీ శక్తిగాడి పనేనా, లేక అర్జున్ ప్రసాద్ పనా? ఏదేమైనా నా జాగ్రత్తలో నేనుండాలి. సమయం చూసి ఆ అర్జున్ ప్రసాద్ని ఈ శక్తిని దెబ్బ కొట్టాలి అని అనుకుంటూ ఉంటాడు శివరాం. అప్పుడే విక్రమ్ శివరాంకి ఫోన్ చేయటంతో జరిగిందంతా చెప్తాడు శివరాం. విక్రమ్ కూడా కోపంతో నేను ఇప్పుడే ఇండియాకి బయలుదేరుతున్నాను అని అంటాడు. శివరాం కూడా విక్రమ్ వస్తే తనకు సపోర్ట్గా ఉంటాడని, సరే ఇండియాకు రా విక్రమ్, కానీ నువ్వు ఇండియాకు వస్తున్నట్లుగా ఎవరికి తెలియకూడదు. నువ్వు ఫేక్ ఐడెంటిటీతో ఇండియాకి రావాలి. ఇక్కడ కూడా ఎవరికి నువ్వు వచ్చినట్లు కనిపించకూడదు, తెలియకూడదు అంటాడు. అప్పుడు విక్రమ్ సరే డాడీ అని అనుకుంటూ ఫోన్ పెట్టేస్తాడు. విక్రమ్ ఏదో సాధించిన వాడిలాగా వెకిలిగా నవ్వుతూ తన ఫోన్లో ఉన్న దక్ష ఫోటోను చూస్తూ, దక్ష అందం అమ్మాయిగా మారితే నీలా ఉంటుందా అన్నట్లుగా ఉన్నావు. నిన్ను సొంతం చేసుకోలేనిది ఈ జన్మ నాకెందుకు? వస్తున్న దక్ష కాచుకోయిక. ఈ విక్రమ్ నుండి నిన్ను ఎవడు కాపాడుతాడని నేను చూస్తున్నాను. ఈ విక్రమ్ కన్నులు కప్పి ఎక్కడికి పారిపోతావు? ఎంత దూరం పారిపోతావు? ఇక నీ జాడ నాకు తెలిసిపోయింది అని అనుకుంటూ ఉంటాడు. విక్రమ్ మళ్ళీ దక్ష ఫోటో చూస్తూ, నీ గురించి ఎలా తెలిసిపోయింది అని అనుకుంటున్నావా దక్ష? ఆ శ్రీకర్ గాడిది యాక్సిడెంట్ కాదని అనుమానంతో ఎంక్వైరీ చేయించాను. అసలే ఆ శ్రీకర్ గాడికి ఆడదాని పిచ్చి ఎక్కువ. ఆ పిచ్చిలోనే ఇదంతా జరిగింది అని నాకు అర్థమైంది. అందుకే ఆఫీస్లో ఇంటి దగ్గర అంతా ఎంక్వైరీ చేయించాను. శ్రీకర్కి శత్రువులు ఎవరైనా ఉన్నారా అని. ఆఫీస్లో సీసీటీవీ ఫుటేజ్లు కూడా చూశాను. అందులో నువ్వు కనిపించావు దక్ష.
ఆ శ్రీకర్ గాడి కోసం ప్రయత్నిస్తే నువ్వు దొరికావు నాకు. ఇక వాడి గురించి నాకెందుకులే, నాకు కావాల్సింది దొరికినప్పుడు. నీ గురించి ఎంక్వైరీ చేశాను దాక్షాయిని, నీ అడ్రస్తో సహా మొత్తం విషయాలు తెలుసుకున్నాను. నాకు దొరకకుండా బానే తప్పించుకున్నావు ఇన్ని రోజులు. ఇక నువ్వు ఈ విక్రమ్కి సొంతం కావటం తప్ప ఏం చేయలేవు అని అనుకుంటూ వికటట్టహాసం చేస్తాడు విక్రమ్. కానీ ఇక్కడ విక్రమ్కి తెలియని విషయం ఏంటంటే దాక్షాయణిని కాపాడుకోవటానికి సాక్షాత్తు ఆ శివుడే శక్తి రూపంలో ఉన్నాడని, తన మృత్యువును తానే వెతుక్కుంటూ విక్రమ్ స్వయంగా బయలుదేరుతున్నాడని. కానీ విక్రమ్ కర్మకి మనమేం చేస్తాము? ఇక్కడ దక్ష నిద్రలో నుండి మేల్కొని రాత్రి జరిగిందంతా గుర్తుకు చేసుకుని బాధపడుతూ, దక్ష నీకసలు ఇంత నోటి దూల ఎందుకే? ఉదయం లేవగానే సిద్ధుని తీసుకొని ఫ్లాట్ ఖాళీ చేస్తాను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. పెద్ద వీరనారిలాగా ఉదయం సిద్ధుని తీసుకొని వెళ్ళిపోతానని తెగ బిల్డప్ ఇచ్చావు కదా. ఇప్పుడు ఉన్న పలంగా ఎక్కడికని వెళ్తావు? సైలెంట్గా ఉండి వేరే రూమ్ దొరికిన తర్వాత వెళ్ళిపోవచ్చు కదా. లేదు, అలా ఎందుకు ఉంటావు? అయినా ఇప్పుడు దానికన్నా పెద్ద సమస్య సిద్ధు గురించి. సిద్ధు శక్తి సార్కి బాగా కనెక్ట్ అయిపోయాడు. ఇప్పుడు సిద్ధు శక్తి సార్కి దూరంగా ఉండమంటే ఎంత బాధపడతాడో ఏంటో. అనవసరంగా సిద్ధులో ఆశలు కనిపించినట్టయింది అని అనుకుంటూ ఉంటుంది దాక్షాయిని. దాక్షాయిని అంతలోనే మళ్ళీ శక్తి గురించి ఆలోచిస్తున్నప్పుడు శక్తి సార్ ఏం చేస్తాడో ఏంటో. అసలే పెద్ద ఈగోయిస్ట్ యాటిట్యూడ్ పర్సన్, చాలా మొండివాడు. ఇప్పుడు నా మీద ఎలా రివెంజ్ ప్లాన్ చేస్తున్నాడో ఏమో. నేను శక్తి సార్ కోపాన్ని తట్టుకోగలనా అని ఆలోచిస్తూ, అయినా నేను ముందుగానే ఇలా ఓటమి ఒప్పుకోవటం ఏంటి? లేదు, నేను ఇలా డీలా పడిపోకూడదు, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి. సిద్ధు సంవత్సరం వయసు ఉన్నప్పుడే సిద్ధును నిన్ను నువ్వు కాపాడుకొని బ్రతికావు, నీ కాళ్ళ మీద నిలబడ్డావు. అలాంటిది ఇప్పుడెందుకు ఆలోచిస్తున్నావు? నేను సిద్ధుని ప్రొటెక్ట్ చేయగలను అని ఆలోచిస్తూ తనకి తాను ధైర్యం చెప్పుకుంటుంది దాక్షాయిని. కానీ దక్ష మనసుకు తెలుసు కదా, శక్తి తనకి పరిచయమైన తర్వాత శక్తి తోడు అండా తనకి బాగా అలవాటైపోయింది. ఏ ప్రాబ్లం వచ్చినా శక్తి చూసుకుంటున్నాడన్న నమ్మకం ఉండేది. సిద్ధు ఏమో గాని ఇప్పుడు శక్తి సార్ని చూడకుండా నేను ఉండగలనా? ఇప్పుడు ఎలా అని బాధపడుతూ, ఎందుకు బావా ఇలా చేశావు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది దాక్షాయిని. అప్పుడే సిద్ధు నిద్రలేచి దక్షని చూస్తాడు. సిద్ధు, ఏమైంది దక్ష, ముఖం అలా అయిపోయింది, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ చెంపకి దెబ్బేంటి? అయినా డాడీ కనిపించటం లేదేంటి? డాడీ నిన్ను కొట్టాడా? డాడీకి నువ్వు కోపం తెప్పించావా అని అడుగుతాడు. దక్ష తన కన్నీళ్లు తుడుచుకొని, ఏం లేదు సిద్ధు, నన్నెవరూ కొట్టలేదు. ఇప్పటి నుండి నీకు నేను, నాకు నువ్వు అంతే. మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అంటుంది. దక్ష మాటలకి సిద్ధు, ఎందుకు దక్ష అలా మాట్లాడుతున్నావు? నాకు డాడీ కావాలి. నువ్వు డాడీ ఫైటింగ్ చేసుకున్నారా అని చాలా బాధతో అడుగుతాడు. అప్పుడు దాక్షాయిని, నువ్వు బాధపడకు సిద్ధు, నువ్వు ఏడిస్తే నేను చూడలేను, నాకు కూడా ఏడుపు వస్తుంది. నీకు నేనంటే ఇష్టం లేదా చెప్పు అని అంటుంది. సిద్ధు దక్షని గట్టిగా హత్తుకొని, నువ్వంటే నాకు చాలా ఇష్టం దక్ష అని అంటాడు. అయితే నువ్వు నన్ను ఏమీ అడగకూడదు, నేను చెప్పినట్టు వినాలి అని అంటుంది దక్ష. సిద్ధు తన మనసులో శక్తి దక్షకు మధ్య గొడవ జరిగినట్టుంది, ముందుగా డాడీతో మాట్లాడాలి అని అనుకొని సరే దక్ష అని అంటాడు. అప్పుడే దక్ష ఫ్లాట్ కాలింగ్ బెల్ మోగుతుంది. దక్ష ఈ టైంలో ఎవరు వచ్చారు అని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ వంశీ తన భార్య ఇద్దరు కనిపిస్తారు. దక్ష కొంచెం సీరియస్గా వంశీతో, మీ శక్తి సార్ ఇక్కడ లేరు, తన ఫ్లాట్లో ఉన్నాడు, ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు అని చెప్పి డోర్ క్లోజ్ చేయబోతుంది. అప్పుడు వంశీ, ఆగండి మేడం, శక్తి సారే మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాడు అని అంటాడు. దక్ష ఆశ్చర్యపోతూ, శక్తి సార్ ఇక్కడికి రమ్మని చెప్పాడా, ఎందుకు అని అడుగుతుంది. అప్పుడే శక్తి అక్కడికి చాలా యాక్టివ్గా వచ్చి నిలబడి, నేను చెప్తాను మిస్ దక్ష, రాత్రి నువ్వు ఎలాగో ఈ ఫ్లాట్ ఖాళీ చేస్తానని చెప్పావు కదా, అందుకే ఈ ఫ్లాట్ని ఖాళీగా ఉంచడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నాకు రెంట్ మనీ కావాలి, చాలా అవసరం ఉంది. నేనేమైనా అడ్డదిడ్డంగా సంపాదిస్తున్నానా ఏంటి? ఉన్న ఒక్క జీతంతో బ్రతకాలి కదా, అందుకే ఇంకా లేట్ చేయడం ఇష్టం లేక వంశీని ఈ ఫ్లాట్ రెంట్కి ఉండమని చెప్పాను అని చెప్తాడు. శక్తి మాటలకు దక్ష ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు శక్తి, నువ్వు తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోతే వంశీ తన భార్య ఇద్దరూ పాలు పొంగించుకుంటారు అని వంశీ భార్యతో, అమ్మా నువ్వు వెళ్ళి దేవుడికి దీపం పెట్టి పాలు పొంగిచ్చు, స్వీట్ చెయ్యి అని చెప్తాడు. దాంతో వంశీ భార్య లోపలికి వెళ్తుంది. వంశీ మాత్రం అక్కడే నిలబడి, ఏంటో ఏమో ఈ శక్తి సార్ అస్సలు అర్థం కాడు. ఎవరైనా ప్రేమించిన అమ్మాయికి ప్రాబ్లం వస్తే సాల్వ్ చేస్తారు. ఈయన మాత్రం తన శాడిజంతో ప్రేమించిన అమ్మాయిని ఇబ్బందికి గురి చేస్తున్నాడు. ఏంటో విచిత్రంగా ఉన్నాడు. ఇంత శాడిజం ఎందుకు? పాపం దక్ష మేడంని చూస్తే బాధ అనిపిస్తుంది. ఇదేం ప్రేమరా బాబు, బహుశా ఇదే రాక్షస ప్రేమ కావచ్చు అని అనుకుంటూ ఉంటాడు వంశీ. శక్తి వంశీ వైపుకి సీరియస్గా చూస్తూ, ఇది రాక్షస ప్రేమ కాదు వంశీ, మ్యాన్స్టర్ రివెంజ్ అని అంటాడు. వంశీ తల పట్టుకొని, ఈ శక్తి సార్ గురించి తెలిసి కూడా నేను మనసులో ఆయన గురించి ఎందుకు మాట్లాడుకుంటాను ఏమో అని శక్తి వైపుకి భయంగా చూస్తూ, నేను కూడా నా వైఫ్కి హెల్ప్ చేస్తాను అని తప్పించుకొని లోపలికి వెళ్తాడు వంశీ. తర్వాత శక్తి దక్షని ఎగాదిగా చూసి, ఏమైంది ఇంకా అలాగే నిలబడి ఉన్నావు అని అంటాడు. దక్ష శక్తి వైపుకి మింగేసేలా చూస్తూ, ఇంకొంచెం సేపు నేను ఇలాగే ఉంటే నన్ను బయటికి తోసేసేలా ఉన్నాడు అని అనుకొని కోపంగా అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. ఇదంతా చూస్తున్న సిద్ధుకి ఏమీ అర్థం కావటం లేదు. వెంటనే సిద్ధు శక్తి దగ్గరకు వెళ్ళి, డాడీ ఏంటి ఇదంతా, ఏం జరుగుతుంది, నాకేం అర్థం కావటం లేదు. దక్షని నన్ను ఎక్కడికి పంపిస్తున్నారు? అయినా మీరు దక్షని కొట్టారు కదా, మీకు దక్ష మీద కోపం తెప్పించిందా అని చాలా అమాయకంగా అడుగుతాడు సిద్ధు. సిద్ధు అడిగిన మాటలకి శక్తి సైలెంట్ అయిపోతాడు. అప్పుడు సిద్ధు, నాకు చాలా కోపం వస్తుంది డాడీ మీ మీద, మీరు దక్షని అలా ఎలా కొడతారు? పాపం దక్ష ఏడుస్తూనే ఉంది. మీకు తెలీదు డాడీ, నేను ఎంత అల్లరి చేసినా దక్ష ఎప్పుడు నన్ను కొట్టేది కాదు, మరి మీరెందుకు కొట్టారు అని అంటూ ఉంటాడు. శక్తి చాలా గట్టిగా ఫీల్ అవుతూ, సారీ సిద్ధు, ఇంకెప్పుడు నేను దక్షను కొట్టను సరేనా, ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేయని అంటాడు. సిద్ధు బుంగమూతి పెట్టుకొని, ఇంకెప్పుడు మీరు దక్షను ఏమనొద్దు, నేను ఊరుకోను, నేను మీతో మాట్లాడను అని అంటూ ఉంటాడు. శక్తి కాస్త నవ్వుతూ సిద్ధుని ఎత్తుకొని, సిద్ధు కొన్ని రోజులు నువ్వు దక్షతో పాటే ఉండాలి, డాడీ కావాలని మారం చేయకూడదు సరేనా అని అంటాడు.
సిద్ధు ఏమీ అర్థం కాక నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను డాడీ అని ఏడుస్తూ ఉంటాడు. శక్తి కన్నీళ్లు తుడుస్తూ నువ్వు గుడ్ బాయ్వి, బ్రేవ్ బాయ్వి కదా, నేను చెప్పినట్టు వినాలి. నేను వచ్చి అప్పుడప్పుడు నిన్ను చూస్తూనే ఉంటాను. నీకు నా మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా నువ్వు దక్ష చెప్పినట్టే వినాలి అని అంటాడు శక్తి. సిద్ధు చాలా బాధగా శక్తి వైపు చూస్తూ అయితే రోజు నన్ను ఒక్కసారైనా వచ్చి కలుస్తారు కదా డాడీ అని అడుగుతాడు. అవును సిద్ధు, రోజు వచ్చి నిన్ను చూస్తాను అని చెప్తాడు శక్తి. సరే డాడీ, నేను దక్ష చెప్పినట్లు వింటాను అని అంటాడు సిద్ధు. శక్తి సిద్ధు ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. దక్ష కోపంతో చెయ్యి కట్టు ఉండటంతో తనకి ఒక్క చేత్తో తన బట్టలు, సిద్ధు బట్టలు బ్యాగ్లో ప్యాక్ చేస్తూ ఉంటుంది. అదేం పట్టించుకోకుండా శక్తి తొందరగా కానివ్వు దక్ష, నాకు వేరే పని ఉంది అని అంటూ ఉంటాడు. శక్తి బిహేవియర్కి దక్ష కోపడుతూ నన్ను వదిలించుకుందామని చాలా తొందరపడుతున్నాడు అని తనలో తానే గొనుక్కుంటూ బట్టలు ప్యాక్ చేస్తుంది. శక్తి దక్షతో ఈ రోజు చాలా ఇంపార్టెంట్ డే. అత్తయ్య మామయ్య వర్ధంతి ఈ రోజు. 16 సంవత్సరాలుగా నేనే వాళ్ళకి ఈ రోజు పిండ ప్రదానం చేశాను. కానీ ఇప్పుడు నీకు నిజాలు అన్నీ తెలిసిపోయాయి కదా, అందుకే ఇప్పుడు నీ చేతుల మీద పూజ కార్యక్రమం పిండ ప్రదానం చేస్తే వాళ్ళ ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇది నీ మీద ప్రేమతోనో దయతోనో చెప్పటం లేదు, నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఈ కార్యక్రమం తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. టైం ఇప్పుడు 7 అవుతుంది, 10 గంటలకి పూజ ఉంటుంది అని చెప్తాడు శక్తి. దక్ష కూడా ఏమీ అనలేక thank you Shakti sir, నాకు తెలియని విషయాన్ని గుర్తు చేసినందుకు. ఈ ఒక్క విషయంలో చాలా బాగా ఆలోచించారు. ఎందుకంటే నా తల్లిదండ్రులను చంపిన హంతకుడితో మీరు కలిసిపోయారు. ఇప్పుడు మీ చేతితో ఆ పూజ కార్యక్రమం చేస్తే వాళ్ళ ఆత్మకు శాంతి లభించదు అని అంటుంది. దక్ష అలా అనేసరికి శక్తికి ఇంకా కోపం పెరిగిపోయి నువ్వు అన్న మాటలన్నీ గుర్తుపెట్టుకో దక్ష, ప్రతి మాటకు నీ దగ్గర సమాధానం తీసుకుంటాను నేను అని కోపంగా అంటాడు. అప్పుడు దక్ష ఇప్పుడు మీతో వాదించేంత ఓపిక నాకు లేదు సార్, సరే ఈ ఒక్కసారి నేను మీతో పాటు వచ్చి పూజ పూర్తి చేస్తాను అని పూజకు రెడీ అవటానికి వెళ్తుంది. దక్ష శక్తితో కలిసి పూజ కార్యక్రమం దగ్గరకు వెళ్తుంది. అక్కడ దక్ష తన తల్లిదండ్రుల ఫోటోలను చూసి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే దక్షకి తన తల్లిదండ్రుల ముఖం కూడా గుర్తులేదు కదా. పూజ కార్యక్రమం అనంతరం దక్ష ఆ ఫోటోలను చూస్తూ ఏడుస్తూ ఆ ఫొటోస్ నాకు కావాలి శక్తి సార్ అని అడుగుతుంది. శక్తికి దక్షని ఎలా ఓదార్చాలని ఉన్నా దక్ష అన్న మాటలకి శక్తి దక్షని దగ్గరికి తీసుకోలేకపోతున్నాడు. దక్ష బాధని చూడలేక ఆ ఫొటోస్ దక్షకే ఇచ్చేస్తాడు శక్తి.